అనేది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది అనమాట. సారీ మొత్తం మల్టీ కలర్ వస్తుందండి. చూడండి ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కింద కూడా చూడండి, సారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ సింపుల్లీ సూపర్ అండి, చాలా బాగుంటుంది. కచ్చి నేత, మిస్సింగ్ నేత అంటారండి. ఇవ్వండి ఈ విధంగా. అంటే ఇప్పుడు కోట సారీస్ ఎలా ఉంటాయి అవి అనమాట, అలా ఉంటుంది అనమాట.
ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకి ఎమర్జెన్సీ ఎయిర్పోర్ట్ డ్యూటీ పడింది.
సారీ అనేది మిస్సింగ్ నేత అని అంటాం అనమాట.
3 స్టార్ట్ అయిపోయింది కాబట్టి పొద్దున్నే రెడీ అయ్యి డ్యూటీకి వెళ్తాను.
కచ్చిలు పెట్టి నేసుకుంటూ వెళ్ళిపోవాలి
నా దరిద్రం ఏంటో తెలియదు కానీ ఎమర్జెన్సీ డ్యూటీలు పడినప్పుడే బండిలో పెట్రోల్ ఉండదు, టైర్లో గాలి ఉండదు. వేరే వాడి పార్కింగ్ లో చేశారని చెప్పేసి గాలి పీకేసి గాలి పెట్టుకోవడానికి నా పెట్రోల్ స్టేషన్ లో చిన్న మిషన్ ఉంటుంది.
సారీ మొత్తము. అండ్ ఇలా మల్టీ కలర్ సారీ అనమాట. అన్ని కలర్స్ ఉన్నాయండి, 3-4 కలర్స్ ఉంటాయి ఇందులో.
నా కారు ట్యాంక్ నేను 35% అయితే పడుతుంది అనమాట. ఇలా టైర్లో గాలి పోసుకోవడం పెట్రోల్ బంకుల్లో ఫ్రీ.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి పర్పుల్ కలర్ వచ్చింది, ఇదిగోండి బ్లూ పర్పుల్ అండ్ ఇది కూడా కల్నేత అనమాట.
అలా నైట్ డ్యూటీ ఉందని చెప్పేసి ముందే చెప్పరు, అప్పటికప్పుడు సడన్ గా పిలుస్తారు. ఈ టైర్లో గాలి లేదు, పెట్రోల్ లేదని చెప్తే ముందే చూసుకునే తెలియదు అని చెప్పి పంపుతారు.
చాలా బాగుంది చూడండి.
కారు ఒక పార్కింగ్ లో ఉండటం వల్ల నా కారు పార్కింగ్ అయితే లేదు. వేరే వాళ్ళ పార్కింగ్ లో కారు పెట్టామంటే మొహమాటం లేకుండా గాలి పీకేస్తారు, లేకపోతే కారు మొత్తం గీతలు గీస్తారు. అని చెప్పేసి 4 టైర్లు గాలి పట్టుకున్నాను.
చూడండి ఎంత బాగుంది సారీ, చాలా బాగుంటుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు.
టైం వచ్చేసి 3:45 అయిపోతుంది. పెట్రోల్ పెట్టించా 4.5 దినాలకి.